ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో పాటించవలసిన 60 నియమాలు తెలియక తప్పులు చేస్తుంటే ఈరోజే సరిదిద్దుకోండి. మరి సమాజం బాగుంటేనే మనం బాగుంటాం, దేశం బాగుంటేనే మనం బాగుంటాం. సకల ప్రాణికోటి క్షేమం ఆలోచించిన మన పూర్వీకులు మనిషిని ఒక మహర్షిగా మార్చేందుకు కావాల్సిన నియమాలు ఏర్పరిచారు. మన పూర్వీకులు అలానే జీవించారు కూడా. మరి ఇంతకీ పూర్వీకులు చెప్పినా మనం పాటించవలసిన ఆ నియమాలేంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. తల్లిదండ్రులను పూజించాలి, ఎట్టి పరిస్థితులలోనూ దూషించరాదు. సూర్యోదయానికి ముందే తూర్పు లేదా ఉత్తరముఖంగా దంతధావనం చేయాలి. పడమర దక్షిణ దిక్కుగా నిలబడి చేయకూడదు. ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడరాదు. ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని చూపించరాదు. విష్ణు ఆలయంలో 4 ప్రదక్షిణలు, అమ్మవారి గుడిలోనూ శివాలయంలోనూ 3 ప్రదక్షిణలు చేయాలి. పుణ్యకార్యాల్లో రాగులు, జొన్నలు, వెల్లుల్లి, ఉల్లి, చద్ది పదార్థాలు తినరాదు, ఉపయోగించరాదు. శివపూజకు మొగలి పువ్వు పనికిరాదు. శుక్రవారం, శనివారం వంటి వార నియమాలు పెట్టుకున్న వారు హోటలు టిఫిన్లు తినుట గాని, ఆనాటి అల్పాహారంలో ఉల్లి వాడుట గాని నిషేధము. ఇది ప్రయాణం మధ్యలో ఉన్న వారికి వర్తించదు. ఆలయంలో ఆత్మ ప్రదక్షిణ అన్నప్పుడు తన చుట్టూ తాను తిరగరాదు, నమస్కారం చేస్తే చాలు. ప్రదక్షిణ గుడి చుట్టూ మాత్రమే చేయాలి. ఏదైనా ఎమ్మని గురువు కోరితే శాస్త్రవచనం. అటువంటి గురువును ఎట్టి పరిస్థితులలోనూ అసహ్యించుకొనరాదు. 10,000 యజ్ఞాల ఫలితం కూడా ఈ ఒక్క కార్యంతో నశించిపోతుంది. కనుక గురు ధిక్కారం పనికిరాదు. దీపారాధనకు ఒక కుంది మాత్రమే వాడినప్పుడు అందులో 3 వత్తులు వేయాలి. మంత్రోపదేశం చేసిన వారు మాత్రమే గురువు. తక్కిన విద్యలు నేర్పిన వారు అధ్యాపకులు మాత్రమే. అట్టి గురువును ఏ పరిస్థితులలోనూ నిందించరాదు. ఆయన ఎదురుగా కాళ్ళు చాపి కూర్చోరాదు. భుజాల మీదుగా వస్త్రం లేకుండా దైవపూజ చేయరాదు. అలాగే భోజనం కూడా చేయకూడదు. ఒకేసారి నీరు, నిప్పు 2 చేతులతో గాని ఒకే చేత్తో గాని పట్టుకెళ్లరాదు. పిసినిగొట్టుతో, శత్రువుతో, అసత్యం పలికేవాడితో, భర్తను తిట్టే స్త్రీతో కలిసి భోజనం చేయటం మహాపాపం. తెలిసిన వారి మరణ వార్త విన్న వెంటనే గాని, పురిటి వార్త విన్న వెంటనే గాని కట్టుబట్టలతో స్నానం చేయాలి.
ఒకరి బట్టలు మరొకరు కట్టరాదు. ఒకరు తీసివేసిన జందెం మరొకరు ధరించరాదు. సంధ్యా సమయంలో నిద్ర, తిండి, సంభోగం, ఓడ్చడం చేయరాదు. కొబ్బరికాయ కొట్టాక వెనుక వైపు పీచు తీయాలనే నియమం కూడా తప్పనిసరి కాదు. శుభ్రత కోసం పీచు తీయవచ్చు, తీయకపోతే దోషం ఏమీ లేదు. కాశీలో గురుపూజ చేసిన వారికి కైలాసవాస సౌఖ్యం లభిస్తుంది. ఏకాదశి నాడు ఎన్ని అన్నం మెతుకులు తింటే అన్ని పురుగులు తిన్నట్లు లెక్క అని శాస్త్రవచనం. కావున అన్నం భిన్నం చేసుకుని తినాలి. ఒక్క జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు మాత్రం ఫలహారం కూడా పనికిరాదు. 60 సంవత్సరాలు దాటిన వారికి, 11 సంవత్సరాల లోపు వారికి ఈ నియమం వర్తించదు. విజయదశమి, శివరాత్రి దినాలలో మాంసాహారం, ఉల్లి అస్సలు పనికిరాదు. గురువుగారి బట్టలు ఉతికి ఆరవేసిన వారికి 3 జన్మల పాపాలు తొలగుతాయి. ఇంటికి గురువు వస్తే టక్కున లేచి నిలబడి ఎదురుగా వెళ్ళి లోపలికి గౌరవంగా తీసుకుని వచ్చి ఆసనం వేసి కూర్చోబెట్టకుండా మాట్లాడరాదు. సాగనంపేటప్పుడు బయటకు వచ్చి గురువుని కొంచెం దూరం అనుసరించాలి. కొబ్బరికాయను నీళ్లతో కడిగి కొట్టడం చాలా తప్పు. కొబ్బరికాయను పీచు వలిచివేశాక నీళ్లతో అస్సలు కడగరాదు. దీపాలు పెట్టేవేళ తల దువ్వుకోరాదు. ఇలా చేసిన స్త్రీలకి 100 జన్మలలో వైదవ్యం కానీ అసలు పెళ్లి జరగకపోవడం వంటివి జరుగుతాయి. నడుస్తూ కానీ నిలబడి కానీ మలమూత్రాదులు విడువరాదు. అలాగే దేవాలయాల్లోనూ గోశాలలోనూ మలమూత్రాదులు విడువరాదు. ఎట్టి పరిస్థితులలోనూ ఆత్మహత్య చేసుకోరాదు. అలా చేసుకున్నవారు కొన్ని వేల జన్మలు పిశాచ జన్మలెత్తి వికలాంగులై పుడతారు. నిద్రపోతున్న వారిని అనవసరంగా లేపుట, పురాణ కథలు జరుగుతున్నప్పుడు విఘ్నం కలుగజేయుట, భార్యాభర్తలను విడదీయుట, తల్లిని బిడ్డను విడదీయుట ఇవన్నీ బ్రహ్మహత్యాపాతకాలతో సమానం. వేలాపాలా లేకుండా నిద్రించేవారి విషయంలో ఇది వర్తించదు. పురాణాలు చెప్పే వ్యక్తి సర్వోత్తముడు. అటువంటి వారిని ఎన్నడూ నిందించరాదు. బట్టలు ధరించకుండా నదులలో స్నానం చేయరాదు. చిన్నపిల్లల్ని చూడడానికి వెళ్ళేటప్పుడు, అనారోగ్యవంతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు, గురుదర్శనానికి వెళ్ళేటప్పుడు, పురాణం వినడానికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళరాదు. ఏదో ఒకటి సమర్పించుకోవాలి. బహిష్టు సమయంలో పొయ్యి వెలిగించినా, అన్నం వంటివి వండినా పిల్లల వల్ల దుఃఖాల పాలవుతారు. కనుక అవి పనికిరావు. గురువులకు, అర్చకులకు, పౌరాణికులకు సరిగా పారితోషికం ఇవ్వక వారికి రుణపడేవారు 100 జన్మలు కుక్కలుగా, చండాలురుగా పుట్టి కష్టనష్టాల పాలవుతారు. ఉపవాసం ఉన్నప్పుడు, జాగరణ చేసినప్పుడు పరుల దోషాలు తలుచుకోరాదు. శివాలయంలో నందికి దగ్గరగా దీపారాధన చేయరాదు. కొంచెం దూరంగా ఉంచాలి. చీటికి మాటికి యజ్ఞోపవీతం తీసి పక్కన పెట్టడం, తాళి తీసేస్తుండడం రెండూ భయంకర దోషాలే.
మాడిన అన్నం, అడుగంటిన పాయసం, కంపు వచ్చే నెయ్యి ఇటువంటివి నైవేద్యానికి పనికిరావు. భోజనం తూర్పు, ఉత్తర దిక్కుల వైపు కూర్చుని చేయాలి. చతుర్దశి, అష్టమి దినాలలో తలంటు పనికిరాదు. అలాగే స్త్రీ సంగమం కూడా చేయరాదు. తడిసిన బట్టల నీళ్లు ఇతరులపై పడేట్లు విదిలించరాదు. స్నానం చేశాక శరీరం తుడుచుకుని తడి పొడి తువ్వాలు కట్టుకుని పూజ చేయరాదు. పూజామందిరంలో ప్రవేశించరాదు. పూర్తిగా ఆ తుండును తడిపి నీరు పిండి మాత్రమే కట్టుకోవాలి. లేదా వేరే శుభ్రమైన వస్త్రాలు పూజకు ధరించాలి. పుట్టినరోజునాడు దీపాలు కానీ కొవ్వొత్తులు కానీ ఆర్పరాదు. నోటితో అగ్నిని ఊదుట ఘోర పాపం. అటువంటి వారు గ్రహణపు మొర్రితో మళ్లీ జన్మమెత్తి దుఃఖాలు పొందుతారు. శివాలయంలో కొబ్బరికాయ కొట్టిన తరువాత ఒక చిప్పను మనకిచ్చినా దానిని తీసుకోరాదు. జ్యోతిర్లింగాలు, స్వయంభూలింగాలు, బాణాలింగాలు అయితే మాత్రం ప్రసాదంగా స్వీకరింపవచ్చు. గొడుగు, చెప్పులు కలిపి కానీ గోవును గాని దానం చేస్తే భయంకర యమమార్గం సులభంగా దాటగలరు. భోజనం చేసిన వస్త్రాలు ఉతికి ఆరవేయకుండా వాటితో దైవపూజ చేయరాదు. తీర్థం తీసుకున్నాక ఆ చేతిని కడుక్కోవాలి తప్ప అరచేతిని తలపై రాసుకునరాదు. గురువు ద్వారా మంత్రోపదేశం పొందనివాడు ఎప్పటికీ తరించలేడు. కనుక ఉపదేశం పొంది తీరాలి. నిలబడి కానీ అటూ ఇటూ తిరుగుతూ కానీ అన్నం తినటం వల్ల క్రమంగా మనిషి దరిద్రుడవుతాడు. రాబోయే జన్మలో బిచ్చగాడు అవుతాడు. వ్యసనపరులతో, మూర్ఖులతో వాదోపవాదనలు చేయరాదు. చీటికి మాటికి ప్రతిజ్ఞలు చేయుట, ఒట్టు పెట్టుట దోషము. నోట్లో వేలు పెట్టుకొనుట, గోళ్లు కొరుకుట వంటివి చేయరాదు. ఇంట్లో విగ్రహాలుంటే ఏమీ ప్రమాదం లేదు. పరులకు అపకారం కోరి పూజ చేసేవారికి మాత్రమే నియమాలు. తక్కిన వారికి పూజా విషయంలో పెద్ద పెద్ద నియమాలు ఏవీ లేవు. అన్నం తింటున్న వారిని తిట్టరాదు. అలాగే దెప్పి పొడవరాదు. శవాన్ని శ్మశానం దాకా మోసినా, శవాన్ని ఇంటి దగ్గర ఉండడానికి అనుమతినిచ్చినా నరకానికి పోకుండా స్వర్గానికి పోతారు. చీకటి పడ్డాక పువ్వులు, ఆకులు చెట్ల నుండి తుంచరాదు. దేవాలయ ప్రాంగణంలో ఉమ్మడం, పొగ త్రాగడం రెండూ నిషిద్ధాలే. ఆదివారం, శుక్రవారం, మంగళవారం తులసి ఆకులను కోయరాదు. సువర్ణదానం చేసేవారు మరుజన్మలో ఐశ్వర్యవంతుల ఇళ్లలో పుడతారు. నిద్ర నుండి లేవగానే ముందుగా అరచేతులను దర్శించి వామననామ స్మరణ చేయాలి. పాచిముఖంతో అద్దం చూసుకొనరాదు.
పురాణాలు దానం చేస్తే గొప్ప విద్యావేత్తలు అవుతారు. గృహప్రవేశ కాలంలో గాని, గృహప్రవేశం జరిగిన ఏడాదిలోపు గాని ఆ ఇంట మణిద్వీప పారాయణ చేయడం చాలా మంచిది. ఇది వాస్తుదోషాలను పరిహరిస్తుంది. తల వెంట్రుకలతో కూడిన అన్నం పండితులకు, గురువులకు పెట్టరాదు. సాధ్యమైనంత జాగ్రత్త వహించాలి. పొరపాటున అన్నంలో వెంట్రుకలు వస్తే ఆ అన్నం తీసివేసి మళ్లీ వడ్డించి నెయ్యి వేయాలి. తరచుగా కాలినడకన పుణ్యక్షేత్రాలు దర్శిస్తే మంచి జన్మలు కలుగుతాయి. దీనిని కాయిక తపస్సు అంటారు. తూర్పు, దక్షిణ దిక్కులలో తలపెట్టి నిద్రపోవాలి. ఉత్తర, పడమర వైపు తలపెట్టి నిద్రిస్తే వారు ప్రమాదాల పాలవుతారని మార్కండేయ పురాణం చెబుతుంది. స్నానం చేయకుండా అన్నం వండరాదు. ఆ అన్నం తినరాదు. అలాగే నోటితో అగ్నిని ఆర్పరాదు, ఊదరాదు కూడా. గురుపాపం ఎవ్వరికీ చెప్పరాదు. గురువునకు కోపం వస్తే తక్షణం ప్రసన్నం చేసుకోవాలి. కూర్చొని తొడలు, కాళ్ళు ఊపరాదు. అలా ఊపినవాడు వచ్చే జన్మలో కుంటివాడే పుడతాడు. ఇతరుల చెప్పులు, వస్త్రాలు అస్సలు ధరించకూడదు. అన్నము తిన్న కంచంలో చేయి కడుక్కోరాదు. చేయి కడిగిన తరువాత ఆ చేతిని విదల్చరాదు. క్రూరుడు, దుష్టుడు కాని మగానితో తాళి కట్టించుకున్న భార్య కాపురం చేయక ఏడిపించడం, భర్త చెప్పిన మాట వినకపోవడం, తాళి తీసి భర్త చేతిలో పెట్టడం అస్సలు చేయరాదు. ఇలా చేసిన స్త్రీలకి 100 జన్మలలో వైధవ్యం కానీ అసలు పెళ్లి కాకపోవడం గాని జరుగుతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.